అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలూరు భాస్కర్ రెడ్డి. మాది పక్కన నాగాయపల్లె గ్రామము, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నేను రెండు వేల ప పంతొమ్మిది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకున్న ఒకటిన్నర ఎకరా భూ భూమిలో పూర్తిగా రెండు వేల ప పంతొమ్మిది డిసెంబర్ నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మేము రెండు వేల పంతొమ్మిది ముందు మాకు PMDS అనేది పరిచయం లేదు, తెలియదు. దానికల్లా ముందు మా పద్ధతుల్లోనే మా పూర్వీకులు చేసే పద్ధతి, మా నాన్నగారు చేసే పద్ధతి, ఒక పంట అయిపోయినాక గ్యాప్ వదిలేసాము. మళ్ళీ తిరిగి పంట వచ్చినంత వరకు భూమి అట్టనే ఎండలోనో సేద్యం చేసి అట్లే ఎండగలిపోతే భూమి నిస్సారంగా ఎండ పడి ఇది నీటి కోతకు గురయ్యి భూమి డెవలప్ కాకుండా ఉండింది. ఈ PMDS వచ్చిన తర్వాత మేము ఈ విధానాన్ని పాటించడం ద్వారా మాకు బాగా మంచి లాభాలు జరిగినాయి. PMDS అంటే మా పద్ధతిలో నవధాన్యాల సాగు అంటాము. నవధాన్యాలు అంటే తొమ్మిది రకాలు కానీ పది రకాలు కానీ నవధాన్యాలు తీసుకున్న తర్వాత మేము ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాత భూమిలో ఆ తొమ్మిది పది రకాల భూమిలో విత్తనాలు చల్లుకోవడం ద్వారా ఆ భూమిలో ఉండే కర్బన శక్తి, ఆ భూ ఇంతకుముందు ఏమవుతుంది, భూమి ఇట్లే గట్టిబారైపోయి నీళ్ళ కోతకు గురవుతున్నది. ఈ ఈ నవధాన్యాలు చల్లడం ద్వారా భూమిలో ఒక అనేకమైన సూక్ష్మజీవులు పెరగడము, కర్బన శాతం పెరగడము, అట్లే భూమిలో వానపాముల శాతము బాగా పెరగడము, పడే వాన నీరు పడిన పడని నీరు అట్టనే భూమిలోకి ఇంకిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఏ పంటైనా పెట్టి తెగుళ్ళు చాలా తక్కువగా రావడము, భూమిలో బాగా మనం పెట్టిన మొక్క బాగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. మేము ప్రారంభంలోనే నవధాన్యాలు అనే సాగు రెండు వేల పంతొమ్మిదిలోనే మేము స్టార్టింగ్ చేసినప్పటికీ తొమ్మిది పది రకాల నవధాన్యాలు పెట్టుకొని దాంట్లో జినుము, జీలగ, అలసంద, పెసర, పిల్ల పెసర, జొన్న, సొద్ద, మినుములు, అలసందలు బాగా తొమ్మిది రకాలతో మేము స్టార్ట్ చేసినాం జరిగాడు. ఆ ఏడాది మేము ముందల్లా తొమ్మిది రకాలతో చేసినాం. మా మా సార్ వాళ్ళు డిపిఎం ఆఫీస్ ద్వారా కొన్ని సూచనలు సలహాల మేరకు మేము పోయిన ఏడాది ఇంకా కొద్దిగా ఎక్కువతో ఒక పద పద్దెనిమిది రకాల నుంచి ఇరవై రకాల వరకు తీసుకొని బాగా భూమిలో బాగా నా బీజాణుతో విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత భూమిలో చల్లుకోవడం జరిగింది. పోయిన రెండు మూడేళ్ళ కిందట కంటే ఇప్పుడు బాగా పద్దెనిమిది రకాల ద్వారా ఇంకా కొంచెం లాభాలు బాగా ఉండే ఉండే విధంగా ఉంది. ఉన్న ఖరీఫ్ సీజన్లో ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల విత్తనాలు తీసుకున్నాము. ఈ ఇరవై ఐదు విత్తనాలను ఐదు రకాలుగా డివైడ్ చేసినాము. ఈ ఐదు రకాలు నూనె జాతి, పప్పు దినుసులు, గడ్డ జాతి, ఆకు జాతి, ఇట్లా సుగంధ ద్రవ్యాలు, ఇట్లా ఐదు రకాలు డివైడ్ చేసుకొని అన్నీ మళ్ళీ ఇవన్నీ కలుపుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క బయోడైవర్షన్గా మాకు ఉపయోగపడుతుంది. PMDS వేసుకోవడం వల్ల భూమి బాగా సారవంతంగా మారడం జరిగింది. ఈ సారవంతం మారడం జరిగింది కాక దీంట్లో భూమిలో ఉండే అనేక రకాల సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందినాయి. నెక్స్ట్ వచ్చేసి బా వానపాములు అభివృద్ధి బాగా చెందినాయి. ఈ ఇది మాకు ప్రధాన పంటకి ఇది ఒక యాంటీబయాటిక్ లాగా బాగా ప పనిచేస్తూ ఉంది. మాకు గతంలో PMDS ద్వారా కొన్ని రకాలమైన పంట ఇది తీసుకోవడం జరిగింది. నలభై ఐదు రోజుల తర్వాత మాకు పంట కొన్ని రకాలుగా పంట చేతికి వచ్చింది. దాని ద్వారా పన్నెండు పది నుంచి పన్నెండు వేల వరకు మాకు ఆదాయం వచ్చింది. అంత మళ్ళీ నెక్స్ట్ PMDS విత్తనాలకు దాంట్లోనే విత్తన శుద్ధి చేసుకుని విత్తనాలు అదే విత్తనాలనే మాకు దేశీయ విత్తనాలుగా మళ్ళీ నెక్స్ట్ పిఎండిఎస్కు అదే తీసుకోవడం జరిగింది. మేము PMDS తర్వాత మా పొలంలో మేము గమనించిన PMDS చేసిన తర్వాత మా పొలం ఎట్లా అభివృద్ధి చెందిందని మేము గమనించిన అంశాలు ఏమిటంటే, మాకు పొలము బాగా ఉద్గా పొలము బాగా బాగా పెరిగింది. పెట్టిన పైరు బాగా చీడపీడల నివారణ నుంచి బాగా పెరిగింది. మెయిన్గా మాకు ప్రధానంగా ఏంటంటే కలుపు నివారణ హండ్రెడ్ పర్సెంట్ కలుపు నివారణ అనేది అప్పుడు కూలీలు ఎక్కువగా పడుతున్నాయి. ఇప్పుడు కలుపు నివారణ అనేది కలుపు అనేది లేదు. మాకు పెట్టిన పైరులో సస్యరక్షణ అనేది చీడపీడల నుంచి బాగా మేలు జరిగింది. మాకున్న మేము పెట్టుకున్న ఈ PMDS నవధాన్యాల సాగులో మాకున్న ఎకరా పొలంలో మాకు కొన్ని రెండు ఆవులు ఉన్నాయి. ఆ ఈ ప పశుగ్రాసంగా ఈ నలభై ఐదు రోజుల తర్వాత మేము తీసుకున్నటువంటి ఈ పశుగ్రా పశుగ్రాసాన్ని మాకు ఆవులకు మేతగా ఉపయోగపడింది. మాకు ఈ PMDS వేసిన తర్వాత నెక్స్ట్ పెట్టే ప్రధాన పంటలో కానీ మేము కొన్ని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఒక ఏ గ్రేడ్ మోడల్గా తీసుకొని పెట్టుకున్నా కానీ దాని ద్వారా వచ్చే ఉత్పత్తులు కానీ ఎంతో బాగా ఉండడం గమనించాము. ఇలాగే నా ప్రకృతి వ్యవసాయాన్ని చేసుకుంటూ నా జీవనాన్ని ఇట్లాగే నా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ ఇట్లనే గడుపుకుంటున్నాను. నమస్కారం సార్.